అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం పుబ్బా నక్షత్రానికి ఏ రాశి వస్తుంది, లక్కీ నెంబర్ ఏంటి, పుబ్బా నక్షత్రానికి శాంతులు ఉన్నాయా లేవా, పుబ్బా నక్షత్రం పుట్టినట్టు వాళ్ళకి పేర్లు ఏ అక్షరాలతో శుభఫలితంగా ఉంటుంది, అదృష్ట వారము, ధరించాల్సిన వస్త్రము, ధరించాల్సిన నవరత్నము, వాళ్ళు ఏ దశలో జన్మించారని మనం చెప్పుకుంటాము అనే కొన్ని విషయాల కోసం మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా పుబ్బా నక్షత్రాన్ని పూర్వ పాల్గొని నక్షత్రం అని కూడా అంటారు. పుబ్బా నక్షత్రంలో 4 పాదాలు కూడా సింహరాశి వస్తుంది. పుబ్బా నక్షత్రం పుట్టినట్టు వాళ్ళకి పేర్లు మో, టా, టి, టు అను 4 అక్షరాలతో పేరు పెట్టుకోవటం వల్ల శుభప్రదంగా ఉంటుంది. పుబ్బా నక్షత్రంలో పుట్టినట్టు వాళ్ళకి శాంతులు 1వ పాదం, 2వ పాదం, 3వ పాదం వారికి ఎటువంటి శాంతులు ఉండవు. 4వ పాదం వారికి శాంతి ఉంటుంది, అంటే కొంత దోషం నడుస్తుంది. పుబ్బా నక్షత్రంలోని పుట్టినట్టు వారికి లక్కీ నెంబరు 6, 9. అదృష్టవారము శుక్రవారము. అదృష్ట దిశ పడమర. ధరించాల్సిన నవరత్నం వజ్రము. ధరించాల్సిన వస్త్రము తెలుపు. పుబ్బా నక్షత్రం పుట్టిన వాళ్ళని శుక్ర మహాదశలో జన్మించారని చెప్పుకుంటాం. అంటే వీళ్ళ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. అందరికీ నమస్కారం.